హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ DSCకి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా ప్రతి ఒక్కరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా TGDSC test సిరీస్కి సంబంధించినటువంటి అన్ని రకాల టెస్ట్ సిరీస్ మన యొక్క యాప్లో అందుబాటులో ఉన్నాయి. HGT కావచ్చు, అదేవిధంగా school assistant social, school assistant physical science and school assistant మ్యాథమెటిక్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉన్నాయి. యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. ప్రతి ఒక్కరు మన యొక్క యాప్లో జాయిన్ అయ్యి డౌన్లోడ్ చేసుకొని మీరైతే పర్చేజ్ చేసుకోవచ్చు మిత్రమా. చాలా క్వాలిటీగా టెక్స్ట్ బుక్లోని ప్రతి అంశం మీతో చదివించే విధంగా టైం టేబుల్ షెడ్యూల్ ఉంటుంది. సో దాని ప్రకారంగా మీకు క్వాలిటీ టెస్ట్ అనేది అందించే ప్రయత్నం Zafar Education చేస్తుంది మిత్రమా. రైట్ మిత్రమా, ఈరోజు కొటేషన్ చూసుకున్నట్లయితే, మీ ఆరంభం గొప్పగా ఉండాల్సిన అవసరం లేదు, కానీ ముగింపు గొప్పగా ఉండేలా చూసుకోవాలి. అలా ఉండాలంటే మీరు సాధారణ లక్ష్యాలను కాకుండా ఉన్నత లక్ష్యాలను విధించుకోవాలి. మీ ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు ఎవరు మిమ్మల్ని గుర్తించకపోవచ్చు. మీ సామర్థ్యాలపై నమ్మకం లేక మీ లక్ష్యాన్ని చూసి హేళన చేయవచ్చు. మీరు విజయం సాధించలేరంటూ నిరుత్సాహపరచవచ్చు. వాటి గురించి ఆలోచించకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి, మీకు విజయం అనేది తథ్యం. కాబట్టి మీ యొక్క చుట్టుపక్కల వాళ్ళ కావచ్చు, వారు వీరు అనుకునే వాటిని పట్టించుకోకుండా, సో మీ యొక్క కాన్సన్ట్రేట్ అంతా మీ యొక్క లక్ష్యంపై పెట్టుకున్నట్లయితే తప్పకుండా మీరు విజయం అనేది సాధించగలుగుతారు. సో మీకు అనుకున్నటువంటి DSC 2025లో మీకు తప్పకుండా ఆ జాబ్ అనేది వస్తుంది. మీ యొక్క కంటిన్యూ ప్రిపరేషన్ వల్ల మాత్రమే అది సాధ్యమవుతుంది. సో ఎగ్జామ్స్ రాయడం, చదవడము, ఎగ్జామ్స్ రాయడం, ఇలాంటి ప్రాక్టీస్ మీకు ఎండ్ దాకా ఉన్నట్లయితే ఎగ్జామ్ అయ్యేంత వరకు తప్పకుండా మీకు మంచి స్కోర్ వచ్చి తప్పకుండా మీరు ఉద్యోగంలో చేరుతారు మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, గురుకులాలలో వృత్తి విద్య కోర్సులు ఉపాధి కల్పన కేంద్రాలుగా స్టడీ సర్కిల్ ఉప ముఖ్యమంత్రి భట్టి, మంత్రి పొన్నం గారు చెప్పడం జరిగింది. ఒకసారి చూసుకున్నట్లయితే గురుకులాలలో వృత్తి విద్య కోర్సులను ప్రవేశపెట్టాలని, స్టడీ సర్కిళ్లను ఉద్యోగ కల్పన కేంద్రాలుగా మార్చాలని ఉప ముఖ్యమంత్రి గారు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు తెలపడం జరిగింది. 2025-26 బడ్జెట్ ప్రతిపాదనలపై గురువారం సమీక్షా సమావేశం నిర్వహించారు. సో ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గురుకుల రెసిడెన్షియల్ పద్ధతిలో విద్యార్థులు పూర్తిగా అందుబాటులో ఉంటున్న నేపథ్యంలో వొకేషనల్ కోర్సులు ప్రవేశపెడితే ప్రయోజనం ఉంటుందని చెప్పారు. బీసీ స్టడీ సర్కిళ్లలో Telangana Public Service Commission job క్యాలెండర్ను అనుసరించి శిక్షణ ఇవ్వాలని, DSC banking వంటి పరీక్షలపైన దృష్టి సారించాలని చెప్పారు. So as per job calendar ప్రకారం TGPSCకి సంబంధించినటువంటి కోచింగ్, అదేవిధంగా DSCకి సంబంధించినటువంటి కోచింగ్లను, బ్యాంకింగ్కి సంబంధించినటువంటి కోచింగ్లను ఇవ్వాలని వారు చెప్పడం జరిగింది. సో జాబ్ క్యాలెండర్ని అనుసరించి కోచింగ్ ఇవ్వాలని స్టడీ సర్కిల్కి చెప్పడం జరిగింది. So as per job calendar ప్రకారము నోటిఫికేషన్ అనేది వస్తాయనేది డిప్యూటీ సీఎం గారు అయితే చెప్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా DSCకి సంబంధించినటువంటి కోచింగ్ కూడా ఇవ్వాలని చెప్తున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే ఆ DSCకి సంబంధించి MLC election code అనేది ముగిసిన వెంటనే దీనిపైన రివ్యూ మీటింగ్ కావచ్చు. సో ఎప్పుడు ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇవ్వాలి, ఎప్పుడు ఎగ్జామ్ పెట్టాలనే విషయాలన్నీ క్లియర్గా మీకు అప్డేట్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ విద్యాశాఖపై సమీక్ష నిర్వహించిన సమయంలో కావచ్చు, నిర్వహిస్తున్నప్పుడు సో ఎలక్షన్ కోడ్ అనేది అడ్డుగా ఉంది కాబట్టి సో దాని గురించి ఎలాంటి అనౌన్స్మెంట్ అనేది మీకు రావట్లేదు. సో దాదాపుగా ఆల్మోస్ట్ మిత్రమా జిల్లాల వారీగా ఖాళీల వివరాలు అయితే వారు ఆల్రెడీ తీసుకొని ఉన్నారు. సో మన యొక్క జిల్లాలో ఉన్నటువంటి ఖాళీల వివరాలు ఏమేమి ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, సో అవన్నీ తీసుకొనే ఆ DSC 2008 వారికి ఉన్నటువంటి ఇంకా ఎక్స్ట్రాగా ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో వేకెన్సీస్, సో వాటిలో ఈ యొక్క రిక్రూట్మెంట్ కాంట్రాక్ట్ బేసిక్లో వాళ్ళకి ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. సో అవి జిల్లాల వారీగా ఎంతమంది ఉన్నారనే విషయాన్ని కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. రైట్, ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే DSC 100% ఉంటుంది. సో దాంట్లో ఎలాంటి సందేహాలు లేవు మిత్రమా. సో నోటిఫికేషన్ కూడా వస్తుంది. మీరైతే తొందరలోనే నోటిఫికేషన్ ఉంది, తొందరగా నోటిఫికేషన్ వస్తుందనే ఆలోచనలో ఉండి మాత్రం మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేసుకోండి. సో నోటిఫికేషన్ ఎప్పుడైనా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది ఎలక్షన్ కోడ్ ముగిసిన తర్వాత. సో వాళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేశాక మనం టెన్షన్ పడడం కంటే ముందే చదువుకుంటూ ఉండడం చాలా బెటర్ మిత్రమా. కాబట్టి మీ యొక్క కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. సో ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీరు మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోవచ్చు మిత్రమా. లేకపోతే నోటిఫికేషన్ వచ్చాకే చదువుతా అంటే మాత్రం తప్పకుండా నష్టపోతారు. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చాక చదివితే మాత్రము మనకు టైం ఉండదు, ఆ సిలబస్ కంప్లీట్ అవ్వదు. సో తర్వాత నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఒకటి దృష్టిలో పెట్టుకోండి, DSC 2025లో నేను జాబ్ సాధించాలి అనే ఒక లక్ష్యం పెట్టుకోండి. సో ఆ లక్ష్యానికి అనుగుణంగా కంటిన్యూ ప్రిపరేషన్ ఉండండి. డైలీ 8 to 10 hours చదవండి, తప్పకుండా మీకు జాబ్ అనేది వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. DSC notification సంబంధించి ఏ అప్డేట్ ఉన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్గా అందించబడతాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, రెండేళ్లలో సమీకృత గురుకులాలు 105 నియోజకవర్గాల్లో 105 స్కూళ్ల నిర్మాణం పూర్తవ్వాలని సో ఇక్కడ నిన్న సీఎం గారు చెప్పడం జరుగుతుంది. సో మొత్తానికి ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ గురుకులాల వల్ల కొన్ని వేకెన్సీస్ కావచ్చు, అదేవిధంగా నెక్స్ట్ గురుకుల నోటిఫికేషన్ కూడా ఉండబోతుంది నెక్స్ట్ జాబ్ క్యాలెండర్కి సంబంధించి. సో ఆ గురుకుల నోటిఫికేషన్లో నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి బీఎడ్ చేసిన మిత్రులు ముఖ్యంగా సో వీటి మీద కూడా దృష్టి పెట్టండి, మీ గురుకుల ఎగ్జామినేషన్ పైన కూడా. సో DSCకి సంబంధించినటువంటి ప్రిపరేషన్ ఉన్నట్లయితే ఆటోమేటిక్గా గురుకుల కూడా మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ అవుతున్నట్లే కాబట్టి సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ మీకు ఆ జాబ్ క్యాలెండర్లో మీకు మన యొక్క గురుకులాకు సంబంధించినటువంటి వేకెన్సీస్ కూడా వస్తాయి. అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా బ్యాక్లాగ్ పోస్టులు నింపాలని చాలా రోజుల నుండి చాలామంది అభ్యర్థులు అయితే పోరాటం చేస్తున్నారు గురుకులాకు సంబంధించి. సో గురుకులాకు సంబంధించినటువంటి చాలా వేకెన్సీస్ ఏర్పడడం జరిగింది. అంటే రిక్రూట్ అయిన తర్వాత చాలామంది వెళ్ళిపోయారు. సో ఆ యొక్క వేకెన్సీస్ని నెక్స్ట్ మెరిట్లో ఉన్న వారికి ఇవ్వాలని చాలామంది పోరాటం అయితే చేస్తున్నారు. సో ఆందోళన కూడా చెందుతున్నారు కాబట్టి సో ఆ యొక్క విషయాన్ని ప్రభుత్వం పరిశీలించి వాళ్ళకి ఇచ్చినట్లయితే బెటర్గా ఉంటుంది. సో హైకోర్టు కూడా ఇవ్వమని చెప్పినట్లు సమాచారం మనకు. నెక్స్ట్ ఇక ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే DSC 2008 అభ్యర్థులకు నేడు కౌన్సిలింగ్, ఒప్పంద ఉపాధ్యాయులుగా 102 మందికి అవకాశం ఈ కరీంనగర్ జిల్లాకి సంబంధించి. రైట్, ఇక్కడ ఏ జిల్లాలో, కరీంనగర్ జిల్లాలో, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఏ జిల్లాలో ఎంతమంది టీచర్స్ వస్తున్నారు ఈ అవుట్సోర్సింగ్లో అనేది ఒకసారి చూసినట్లయితే, రైట్ మిత్రం, ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో మొత్తం 344 మంది టీచర్స్ ఉంటే దాంట్లో ఆ working and contract appointment and eligible 146 మందిని అయితే తీసుకున్నారు. 146లో ఇక్కడ కొత్త జిల్లాల వారీగా చూసుకుని నిజామాబాద్లో 74 మంది, కామారెడ్డిలో 72 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మొత్తం 102 మందిని సెలెక్ట్ చేస్తే దానిలో కరీంనగర్లో 10 మంది, పెద్దపల్లిలో 22 మందిని, రాజన్న సిరిసిల్లాలో 30 మందిని, జగిత్యాల్లో 40 మందిని తీసుకుంటున్నారు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక ఖమ్మంకి సంబంధించి మొత్తం 136 ఉమ్మడి జిల్లాలో సెలెక్ట్ చేస్తే దాంట్లో ఖమ్మంలో 45, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం ప్లేన్లో 27 మంది, ఏజెన్సీలో 18 మంది, ఐటీడీఏలో 46 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ ఉమ్మడి వరంగల్లో చూసుకున్నట్లయితే మొత్తం 182 మందిని సెలెక్ట్ చేశారు. కొత్త జిల్లాల వారీగా చూసుకుంటే జనగాంలో 33, జయశంకర్లో 43, ములుగు ప్లేన్లో 25, ఏజెన్సీలో ముగ్గురు, మహబూబాబాద్లో ప్లేన్లో 49, ఏజెన్సీలో ముగ్గురు, అదేవిధంగా హనుమకొండలో 18, వరంగల్లో 8 మందిని తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఇక నల్గొండ, ఉమ్మడి నల్గొండలో మొత్తం 157 మందిని తీసుకున్నారు. దాంట్లో యాదాద్రిలో 30 మంది, సూర్యాపేటలో 52 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ మహబూబ్ నగర్కి సంబంధించి చూసుకున్నట్లయితే మొత్తం 182 ఉమ్మడి మహబూబ్ నగర్లో, దాంట్లో మహబూబ్ నగర్లో 10, నాగర్ కర్నూలులో 32 మంది, జోగులాంబ గద్వాల్లో 50, నారాయణపేటలో 50, వనపర్తిలో 40 మందిని తీసుకోవడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ రంగారెడ్డిలో 219 ఖాళీలు మొత్తాన్ని తీసుకున్నట్లయితే ఇక్కడ సో ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే రంగారెడ్డిలో, వనపర్తిలో, సారీ, వికారాబాద్లో 97, రంగారెడ్డిలో 96, మేడ్చల్లో 19 మందిని అయితే తీసుకోవడం జరుగుతుంది. ఆదిలాబాద్లో మొత్తం 74 మందిని తీసుకున్నారు ఉమ్మడి ఆదిలాబాద్లో. దాంట్లో ఆదిలాబాద్లో వచ్చేసరికి 10, మంచిర్యాలలో 14 మందిని, నిర్మల్లో 20 మందిని, కొమరంభీం ఆసిఫాబాద్లో 30 మందిని కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకోవడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఇక మెదక్ జిల్లాలో చూసుకున్నట్లయితే మొత్తం 184 ఉమ్మడి మెదక్లో, దాంట్లో మెదక్ వచ్చేసరికి 64 మందిని సెలెక్ట్ చేశారు. సిద్దిపేటలో 50 మందిని, సంగారెడ్డిలో 70 మంది ఎస్జిటిని సెలెక్ట్ చేయడం జరిగింది. టోటల్ 1375 మందిని ఈ యొక్క కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకోవడం అనేది జరుగుతుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇక్కడ రంగారెడ్డిలో ఒక దగ్గర రంగారెడ్డిలో అంటే వికారాబాద్లో 3, అదేవిధంగా రంగారెడ్డిలో 3, అదేవిధంగా మేడ్చల్లో 1 ఉర్దూ మీడియంలో సెలెక్ట్ చేయడం జరిగింది. మొత్తం 7 పోస్టులు ఉర్దూ మీడియంలో కూడా తీసుకోవడం అనేది జరిగింది. గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఇది DSC 2008లో 1375 మంది జిల్లాల వారీగా ఆ పోస్టింగ్ ఇస్తున్న వారి యొక్క సంఖ్య మిత్రమా. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో ఇక దీని ద్వారా మీకేమైనా నష్టం ఉందా అంటే మీకేం నష్టం లేదు మిత్రమా. వారు ఎంత నోటిఫికేషన్ తోటి DSC వేస్తా అన్నారో, ఎన్ని పోస్టులతోటి, సో ఆ పోస్టులు అనేటివి పుష్కలంగా ఉన్నాయి. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉన్నాయి. సో 10,000 పైనే ఖాళీలు అనేటివి ఉన్నాయి. సో దానికి టెన్షన్ పడకండి. సో ప్రభుత్వం ఎన్ని వేకెన్సీస్తో DSC వేస్తా అనేది అయితే మనకు క్లారిటీ అయితే లేదు. ప్రజెంట్ అయితే DSC 6,000 తోటి వేస్తామని ప్రభుత్వం అయితే చెప్తూ వస్తున్న విషయం మనకైతే తెలిసినటువంటిది. సో 6,000 తోటి నోటిఫికేషన్ వేసిన 6,000 నుంచి 7,000 ఈ విధంగా పోస్టులు ఉండే అవకాశం ఉంది. ఒకవేళ అన్ని వేకెన్సీస్ ఉన్న ప్రతి జిల్లాలో ఎస్జిటికి సంబంధించి ఆల్మోస్ట్ 100 ఖాళీలు అయితే ఉండే అవకాశం ఉంది. సో దానికి మీరు టెన్షన్ పడకండి. సో మంచి పోస్టులు 100 అంటే మంచి పోస్టులు అని చెప్పుకోవాలి మనము. కాబట్టి మన యొక్క ప్రిపరేషన్ తప్పకుండా ఆ యొక్క పోస్టులో మనం ఉండే విధంగా మన యొక్క ప్రిపరేషన్ ఉండాలి. సో తప్పకుండా దాన్ని గమనించండి. హెవీ కాంపిటీషన్ ఉంది, హెవీ కాంపిటీషన్ ఉంది. మీరు రిలాక్స్ అయినట్లయితే నష్టపోతారు మిత్రమా. సో 100 పోస్టులు మనం ఒక టాప్లో ఉండాలి తప్పకుండా. కాబట్టి తప్పకుండా మీరందరూ కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ పరస్పర బదిలీలకు నెలాఖరుకల్లా పూర్తి, ఈ నెల 20 లోపు శాఖల వారీగా ప్రతిపాదనలు పంపాలన్న GAD, ఆ తర్వాత వారంలో పరిశీలించి క్లియరెన్స్ ఇస్తామని స్పష్టీకరణ. మొత్తానికి ఆ మ్యూచువల్ బదిలీలు ఏవైతే ఉన్నాయో సో వాటికి లైన్ అయితే క్లియర్ అవుతుంది. సో దాదాపుగా ఎక్కువగా ఇక్కడ అంటే ఇంటీరియర్ జిల్లాల నుంచి మన యొక్క అర్బన్ జిల్లాలకు వెళ్తారు. సో అర్బన్ జిల్లాలో ఉన్నటువంటి చాలామంది టీచర్స్, రిటైర్మెంట్స్కి దగ్గర ఉన్నటువంటి చాలామంది టీచర్స్ సో మ్యూచువల్లో రావడం అనేది జరుగుతుంది ఇంటీరియర్ జిల్లాలకి. కాబట్టి మళ్ళీ ఇంటీరియర్ జిల్లాలో వాళ్ళ రిటైర్మెంట్స్ అయిన తర్వాత వేకెన్సీస్ అయితే పెరిగే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఖాళీలు అనేటివి పెరుగుతాయి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, F-35 అంతు చిక్కదు. భారత్కు అమెరికా విక్రయించనున్న F-35 stealth fighter జెట్లు ఐదో తరం యుద్ధ విమానాలకెల్లా అత్యాధునికమైనవి. F-35లో ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన F-135 ఇంజిన్ను వాడారు. ఇక 8 టన్నుల బరువైన ఆయుధాలతో గంటకు 1200 కిలోమీటర్ల పైచిలుకు వేగంతో ఇది దూసుకెళ్లడం అనేది జరుగుతుంది. సో దీన్ని మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఈ విమానాల అభివృద్ధి పరంగా అమెరికా ఏకంగా 2 లక్షల కోట్లు వెచ్చించింది. అదేవిధంగా F-35తో పాటు మరో రెండు రకాలున్నాయి. రన్వే అవసరం లేకుండా నిట్ట నిలువుగా టేకాఫ్ ల్యాండింగ్ సామర్థ్యం F-35B సొంతం. అదేవిధంగా F-35C విమాన వాహక నౌకల కోసం ప్రత్యేకంగా రూపొందించింది. అదేవిధంగా వీటి ఖరీదు 700 కోట్ల నుంచి 1000 కోట్లు దాకా ఉండొచ్చని చెప్తున్నారు. సో మొత్తానికైతే సో ఈ యొక్క కరెంట్ అఫైర్స్ కింద దీన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో మిత్రమా, మీరైతే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. తప్పకుండా కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మన యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీకు ఫ్రీ PDF notes అనేటివి అందుబాటులో ఉంటాయి. Thank you, thank you so much.